Hi friends, welcome to Gana Maddilety channel. Friends, Nandyal జిల్లా పగిడ్యాల మండలం నెహ్రూ నగర్ నుంచి నాలుగు పళ్ళ అందమైన మంచి సైజున్న 59-60 సైజున్న మంచి సైజున్న కోడి ఫ్రెండ్స్. 59-60 సైజు మధ్యలో ఉంటుందంట కోడే. సైజు కూడా మంచిగా ఉంది, నాలుగు పళ్ళతో ఉంది. సో అమ్ముతారు. ఈ కోడెకు సరిపోయే జత లేక దొరకక అమ్ముతున్నారు. సో మీ దగ్గర ఏమైనా సరిపోయే జత ఉన్నా కూడా రైతుతో కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ మీకు కావాల్సిన కూడా రైతుతోనే కాంటాక్ట్ అవ్వండి. సో నాలుగు పళ్ళ ఒంగోలు కోడ ఫ్రెండ్స్. నాలుగు పళ్ళకు వచ్చి ఒక నెల అయిందంట. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇంక ఇలాంటివి ఏమైనా అమ్మకం అనుకుంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. Channel number 9550718530. ఈ ఛానల్ నెంబర్కు మీ దగ్గర ఉన్న వీడియోస్ ఫొటోస్ మంచిగా తీసి పెట్టండి. మంచి కోడలు ఉంటే వీడియోస్ ఫొటోస్ తీసి పెట్టండి. రేటు 2,20,000 చెప్తున్నారు దీని యొక్క రేటు. ఇష్టమైతే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you.